జై రామానుజ. అస్మద్గురుభ్యో నమః. అడియన్ రామానుజదాసి వరలక్ష్మి. అనేక దాసోహాలతో ఈరోజు మనం పుష్ప కైంకర్యం యొక్క విశిష్టతను గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ శ్రీమన్నారాయణునికి పుష్ప అలంకరణ అంటే చాలా ఇష్టమంట. శ్రీమన్నారాయణుడే వెంకటాచలంలో వెలసి ఉన్న శ్రీనివాసుడు, శ్రీనివాసుడే శ్రీమన్నారాయణుడు, శ్రీమన్నారాయణుడే శ్రీనివాసుడు అని శ్రీ రామానుజుల వారు నమ్మాల వారు భావించారు. ఆలవార్లు కూడా భావించారు. అందుకే శ్రీనివాసునికి అంటే ఆ శ్రీమన్నారాయణునికి పుష్ప అలంకరణ అంటే చాలా ఇష్టమట అని తెలియజేశారు. ఆ శ్రీమన్నారాయణునికి రత్నాలతో నిండిన ఆభరణముల కన్నా పుష్పమాలలే ప్రియమట ఆ శ్రీనివాసుడికి. పువ్వులలోని మెత్తదనం, పరిమళం, సహజత్వం, రంగులలోని సోయగం ఆ శ్రీనివాసునికి కనువిందు చేసి ఆనందంతో మైమరిచిపోతాడంట. ఆ పుష్పముల యొక్క సహజ స్వరస కలిగి ఎంతో ప్రసన్నంగా ఉంటాడంట శ్రీనివాసుడు. అందుకే పత్రం, పుష్పం, ఫలం, తోయంతో మానవులు స్వామికి దగ్గర అవ్వచ్చని, స్వామి యొక్క అనుగ్రహం పొందవచ్చని పుష్పాల ద్వారా వేదాలు చెబుతున్నాయి. ఇంకా పుష్పాల గురించి రామానుజుల వారు, ఆలవార్లు ఏ విషయంగా చెప్పారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రామానుజుల వారు తమ శిష్యులకు తిరుమల క్షేత్ర ప్రాముఖ్యతను చెబుతూ శ్రీనివాసుడు అంటే శ్రీమన్నారాయణుడు అని తెలియజేస్తూ పుష్ప అలంకరణ ప్రియుడని శ్రీనివాసుడు, అందువల్లే ఆ పర్వత శ్రేణులన్నీ తిరుమల అనాదిగా పుష్ప వనాలతో వెలుగొందుతున్నాయని, కనుకనే తిరుమల క్షేత్రాన్ని పుష్ప మండపం అని ప్రసిద్ధి పొందిందని రామానుజుల వారు తన యొక్క శిష్యులకు వివరించేవారు. రామానుజుల వారు గురువైన యామునాచార్యుల వారు శ్రీనివాసునికి అత్యంత ప్రీతితో పుష్పాలను సమర్పణ చేశారంట. అందుకే ఇప్పటికీ యామునాచార్యుల పేరు మీదనే పుష్ప కైంకర్యాన్ని చేస్తారు. యమునై తొరై, యామున తొరై పేరిటనే తిరుమలలో పుష్ప కైంకర్యం జరుగుతుంది. ఇంకా నమ్మాళ్వార్లు తన యొక్క తిరువాయిమోజి అనే దివ్య ప్రబంధంలో పుష్పాల గురించి ప్రస్తావన చేశారు.
పుష్ప కైంకర్యం ఆ శ్రీనివాసుడికి అత్యంత ప్రియమైన పవిత్రమైన కార్యం అని నమ్మాళ్వార్లు తిరువాయిమొజి అనే గ్రంథంలో పేర్కొన్నారు. ఆళ్వార్లు వర్ణించారు, పువ్వులను వర్ణించారు, స్వామితో పోల్చారు. స్వామికి ఎలా ఎలా వర్ణించారో తెలుసుకుందాం. ఆళ్వార్లు పువ్వులలోని గొప్పతనమును, విశిష్టతను ఆళ్వార్లు తమ రచనల్లో వర్ణించారు. శ్రీమన్నారాయణుని కనులు తామరలని, నాభి పద్మమని వర్ణించారు. స్వామి పాదాలు, అమ్మ చేతులు పువ్వుల మృదువుగా ఉంటాయని ఎంతగానో వర్ణించారు వారి యొక్క గ్రంథాలలో. పువ్వు కంటే మృదువైన వాడని శ్రీరాముణ్ణి కీర్తించారు. శ్రీరామునికి ఉపమానమయ్యే భాగ్యం ఒక పుష్పాలకే పుట్టింది. స్వామి అమ్మ చరణాల సేవలోనే కదా పుష్పాలు పూసి ఫలించేది. అందుకే పుష్పాల గురించి పెద్దల ద్వారా వినిన విషయాలను, గ్రంథాల ద్వారా తెలుసుకున్న విషయాలను పుష్పాలుగా భావించి స్వామికి అర్పణ చేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.